ఆర్సీబీ ఫ్యాన్స్ కి బ్యాడ్ న్యూస్. ఆ జట్టు విధ్వంసకర batter West Indies cricketer Romario Shepherd జట్టుకి దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీలకమైన ఐపీఎల్ ప్లే ఆఫ్స్ కి ముందు Romario Shepherd జట్టుని వీడతాడు అని వార్తలు వస్తున్నాయి. చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన గత మ్యాచ్ లో Romario Shepherd విధ్వంసం సృష్టించాడు. 16 నిమిషాలే క్రీజులో ఉన్న ఈ విండీస్ ఆటగాడు 14 బంతుల్లో 4 ఫోర్లు, 6 సిక్సర్ల సహాయంతో 53 పరుగులు చేసి బీభత్సం సృష్టించాడు. అతని దాటికి ఆర్సీబీ చివరి 2 ఓవర్స్ లో 54 పరుగులు చేసింది. Romario Shepherd విధ్వంసకర బ్యాటింగ్, యష్ దయాల్ సంచలన బౌలింగ్ తో ఈ మ్యాచ్ లో ఆర్సీబీ 2 పరుగుల తేడాతో గెలిచి ప్లే ఆఫ్స్ బెర్త్కి చేరువైంది. మరో విజయం సాధిస్తే ఆ జట్టు టాప్ 2 ప్లేస్ కూడా ఖరారవుతుంది. ఈ మ్యాచ్ తో Romario Shepherd ఎంత కీలకమైన ఆటగాడో అందరికీ తెలిసొచ్చింది. ఆరంభంలో బెంచ్ కే పరిమితమైన షెపర్డ్ లియామ్ లివింగ్ స్టోన్ వైఫల్యంతో తుది జట్టులో చోటు దక్కించుకున్నాడు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జట్టుకి కీలకమైన ఆటగాడిగా మారాడు. అయితే ఇంగ్లాండ్, ఐర్లాండ్ తో వన్డే సిరీస్ల కోసం వెస్టిండీస్ జట్టు ఆ దేశాల్లో పర్యటించబోతుంది. ఈ రెండు సిరీస్లకి Romario Shepherd ఎంపికయ్యాడు. అతనితో పాటు Gujarat Titans player Sherfane Rutherford కూడా ఎంపికయ్యాడు. మే 21, 25 మధ్య ఐర్లాండ్ తో వెస్టిండీస్ 3 వన్డేల సిరీస్ ఆడబోతుంది. ఆ తర్వాత మే 29 నుంచి జూన్ 3 మధ్య ఇంగ్లాండ్ తో 3 వన్డే సిరీస్ జరగబోతుంది. ఈ సిరీస్ల కోసం Romario Shepherd ఆర్సీబీని వీడాల్సి ఉంటుంది. Romario Shepherd జట్టుని వీడడంపై ఆర్సీబీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఒకవేళ అతను దూరమైతే మాత్రం టీమ్ కాంబినేషన్ దెబ్బతింటుంది. మే 20, మే 21, మే 23 తేదీల్లో ప్లే ఆఫ్ జరగబోతుండగా మే 25న ఫైనల్ జరుగుతుంది. ఒకవేళ Romario Shepherd దూరమైతే ఆర్సీబీకి నష్టం జరుగుతుంది. ఇక ఈ సీజన్లో ఆర్సీబీ దుమ్మురేపుతోంది. ఎన్నడూ లేని విధంగా సమష్టి ప్రదర్శనతో టైటిల్ దిశగా దూసుకు వెళ్తుంది. ఇప్పటి వరకు 11 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ 8 విజయాలతో పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఆర్సీబీలోని ఆటగాళ్లంతా సూపర్ ఫామ్ లో ఉన్నారు.
Subscribe to Oneindia and never miss an update.